రామాయణంలో మొదటి కాండ అయిన బాలకాండను ఇప్పుడు తెలుసుకుందాం. రామాయణాన్ని రచించిన మహర్షి వాల్మీకి. ముందుగా వాల్మీకి మహర్షి ఎవరో తెలుసుకుందాం. ఈ ప్రపంచంలో మొట్టమొదటి కావ్యాన్ని రచించిన కవి, తన కాలంలో జరిగిన చరిత్రను గొప్పగా నమోదు చేసిన మొట్టమొదటి చరిత్రకారుడు వాల్మీకి. అందుకే రామాయణం ఆది కావ్యమే కాదు, చరిత్రను చెప్పే ఇతిహాసం కూడా. వాల్మీకి కారణ జన్ముడు. రామాయణంలో 6 కాండలు ఉంటాయి. వాటితో పాటు 7వ కాండను కూడా వాల్మీకి రచించారు. ఆ 7వ కాండలో వాల్మీకి చరిత్ర, లవకుశల చరిత్ర, సీతారాముల అవతార సమాప్తి ఇవన్నీ ఉంటాయి. వాల్మీకి తన తల్లిదండ్రులు పెట్టిన పేరు రత్నాకరుడు. చిన్నప్పటి నుంచి అడవుల్లో ఆటవికుడుగా పెరిగాడు. అడవుల్లో ప్రయాణించే బాటసారులను దోచుకొని ఒక దొంగగా జీవితాన్ని గడిపేవాడు. ఒకరోజు నారద మహర్షితో సహా కొంతమంది మహర్షులు ఆ అరణ్యానికి వచ్చారు. వారిని చూసి రత్నాకరుడు దారి కాశాడు. దోచుకునేందుకు మహర్షులను బెదిరించాడు. అప్పుడు నారదుడు రత్నాకరుణ్ణి ఒక ప్రశ్న వేశాడు. ఆ ప్రశ్నకు సరైన సమాధానం చెప్తే తమ దగ్గరున్నదంతా ఇచ్చేస్తామన్నారు. ఆ ప్రశ్న ఏంటంటే,